స్వాగతం, సుస్వాగతం. అలరించే ఆనాటి చిన్నపిల్లల కథలతో మీ ముందుకొచ్చింది మీ కథా సుధా లహరి. కథ అవ్వకు చెవుడు తాతకు చెవుడు. సేకరణ శ్రీమతి నంద్యాల సుధామణి. స్వరం నాగ మౌనిక. అవ్వకు చెవుడు తాతకు చెవుడు. ఒక ఊళ్ళో అవ్వ తాత ఉండేవారు. అయితే ముసలితనం వల్ల ఇద్దరికీ బ్రహ్మచెవుడు వచ్చేసింది. తాత ఒకటి చెబితే అవ్వకు అది వేరే విధంగా వినిపించేది. అసలే తాతకు ముక్కు మీద కోపం. దాంతో ఇద్దరూ చిన్న చిన్న తగాదాలు పడుతూ ఉండేవారు. ఒకరోజు తాత అవ్వ దగ్గరికొచ్చి, ఓహోయ్ ముసలమ్మా, ఈ రోజు నాకు తీయని పులుసు, తీయని కూర, తీయని పచ్చడి చేసిపెట్టు. తీయగా తినాలని నాలిక తెగ పీకుతోంది అన్నాడు. అవ్వకు అన్నీ సరిగానే వినిపించినాయి గాని తీయని అనే చోట మాత్రం పుల్లటి కూర పుల్లటి పచ్చడిగా వినిపించింది. ఓయబ్బో, చింత చచ్చినా పులుపు సావలేదు నీకు, అన్నీ పుల్లగా చెయ్యాలంట, పైగా నేను ముసలమ్మనంట, నీవేమో పడుచువాడవేనట్టు చూసాలే సంబడం అని మూతి మూడు వంకర్లు తిప్పింది అవ్వ. తాతకేం అర్థమైందో తెలియదు కాని నవ్వుకుంటూ వెళ్ళిపోయాడు. భోజనం సమయానికి వచ్చి పీట మీద కూర్చున్నాడు తాత. విస్తరి వేసి అన్నం వడ్డించింది అవ్వ. కలిపి నోట్లో పెట్టుకోగానే పుల్లగా ఉన్నాయి ఆధరువులన్నీ. తాతకు ఉక్రోషం వచ్చింది. అన్ని పుల్లగా తగలబెట్టినావు, నాకు అన్నం వద్దు ఏమీ వద్దు అని లేచి చెయ్యి కడుక్కుని వెళ్ళిపోయినాడు కోపంగా. ఇంతలో ఒక ఆవుల కాపరి అటువైపుగా వచ్చాడు. తాత దగ్గరికి వచ్చి, స్వామీ, నా ఆవు దూడ తప్పించుకుని పోయినాయి, 3 రోజుల నుంచి వెతుకుతున్నాను, మీరేమైనా చూసినారా, ఇటు పక్కలకేమైనా వచ్చినాయా అని అడిగినాడు ఆవుల కాపరి. అసలే ఆకలి, ఆ పైన చెవుడు, పైగా కోపంతో రవరవలాడుతున్న తాతకు అతను ఏమడుగుతున్నాడో అర్థం కాలేదు. చికాగ్గా, నాతో నీకేంటి పని, నీ దారి నువ్వు పో అంటూ చెయ్యి ఉత్తరం వైపు చూపాడు తాత. పాపం ఆ పశువుల కాపరికి కూడా చెవుడే. అతను అనుకున్నాడు తన ఆవు అటుపోయిందని తాత చెబుతున్నాడేమోనని. సరే చూద్దామని అటువైపు వెళ్ళగానే ఆవు దూడ ఏటి వద్ద గడ్డి మేస్తూ కనిపించాయి. ఆనందంతో పొంగిపోయాడు ఆ కాపరి. పాపం ఆ తాత చెప్పబట్టే కదా నాకు నా పశువులు దొరికినాయి, వాటిని ఆ తాతకే ఇద్దామని నిర్ణయించుకున్నాడు. తాత దగ్గరికి వచ్చి, అయ్యా, నువ్వు చెప్పబట్టే నాకు నా ఆవు దూడ దొరికినాయి, నా దగ్గర ఇంకా చాలా ఆవులున్నాయి, నీవు ఈ ఆవును దూడను తీసుకెళ్ళు, ముసలివాడివి, నీకు పాలకు పెరుగుకు ఇబ్బంది లేకుండా ఉంటుంది అని ఆవును దూడను తాతకు అప్పగించాడు. తాతకు కోపమంతా దిగిపోయింది. అనుకోకుండా తనకు దక్కిన ఆవును దూడను తోలుకుని హుషారుగా ఇంటికి తీసుకొచ్చాడు తాత. అవ్వను పిలిచి జరిగిన విషయం చెప్పాడు.
అవ్వ శుక్రవారం పూట గోవు మహాలక్ష్మి ఇంటికి వచ్చిందని పూజ చేసి హారతి ఇచ్చింది. స్నానం చేసి రండి, అన్నీ తియ్యటి వంటలు చేసి పెట్టినాను, తిందురు గాని అని పిలిచింది అవ్వ. తాత తను కోరిన వంటకాలను తృప్తిగా తిని బ్రావ్ మని త్రేంచాడు. అవ్వ ఆవు పాలతో పాయసం కూడా చేసింది. ఇద్దరూ జురుకుని బొజ్జ నిండా పాయసం తాగి గుర్రు పెట్టి నిద్రపోయారు. ఇది చెవిటి అవ్వాతాతల కథ. కథ కంచికి మనం ఇంటికి. అవ్వకు చెవుడు తాతకు చెవుడు అనే ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to కథా సుధా లహరి.